అన్న అందరి రైతులందరికీ అయితే హాయ్ అన్న, నేను మీ HK ఫార్మింగ్ని. మనం ఈరోజు వచ్చేసి అయితే టమాటాకి స్ప్రే అయితే చేసినామన్న. మనం స్ప్రే చేసిన తర్వాత అయితే ఏ మందులు ఏమిటికి పని చేశాయి, అలాగే మనకు రిజల్ట్ అనేది అయితే ఏ విధంగా వచ్చింది అనేది అయితే వీడియోలో అయితే చెప్పుకుందాము. వీడియోలోకి అయితే వెళ్ళే ముందర అయితే ఒక చిన్న లైక్ అయితే చేయండి అన్న. వీలైనంత త్వరలో అయితే కొంతమందికి అయితే షేర్ అయితే చేయండి వీడియోని. మీలాగే అయితే కొంతమంది అయితే తెలుసుకుని అయితే కొంతమంది రైతులకైతే మన వీడియో కూడా కొద్దిగా ఉపయోగం అయితే పడుతుంది. మనం వీడియోలోకి అయితే వెళ్ళే ముందర అయితే మొదటిగా వచ్చేసి అయితే మనం ఏ మందు వచ్చేసి అయితే ఏమిటి పని చేసింది అనేది అయితే చెప్పుకుందాం. మొదటిగా వచ్చేసింది అయితే మనం ఫస్ట్ మందు వచ్చేసి అయితే Glory. ఈ Glory అనే మందు అయితే మనకు ఈ Glory అనే మందు వచ్చేసి అయితే మనకు పూత అనేది అయితే ఉంటుంది కదా, పూత అయితే రాలకుండా అట్లయితే ఆపగలుగుతుంది ఇది. అలాగే అయితే మనకు టమాటా చెట్టు వచ్చేసి అయితే సైడ్ కొమ్ములు అనేది అయితే అంటే చిగురు సైడ్ కొమ్ములు అనేది అయితే వస్తుంది దీనికి వచ్చేసి. అలాగే పూత అనేది అయితే రాలిపోకున్నట్లయితే ఆపుతుంది. రెండోది వచ్చేసి అయితే viper. ఇక్కడైతే మీకు స్క్రీన్ మీద అయితే కనిపిస్తుంది, మందులు కూడా స్క్రీన్ మీద అయితే పెట్టిన. రెండోది వచ్చేసి అయితే viper. ఇది వచ్చేసి అయితే మనకు అందరికీ తెలిసింది, టమాటా పండు మీద అయితే మనకు ఇలాంటి చలికాలంలో అయితే ఊదు పురుగు లాంటిది అయితే మనకు పండు మీద అనేది అయితే వస్తుంది. అదంటే మనం పూత అయితే అయినప్పుడు అంటే పూత మీద పింజ అయితే అవుతుంది అది. అప్పుడు పూతలో అనేది అయితే వస్తుంది అది. అది ఊదు పురుగు అనేది వచ్చేసి అయితే మనకు అది ఎలాగుంటుందంటే మనకు చిన్న చిలుక అనేది ఒకటి ఉంటుంది. అదైతే గుడ్డ అయితే పెట్టి అయితే మనకి చిన్న పురుగు అనేది అయితే తయారైతే అవుతుంది. అది మనకు టమాటో మీద అయితే కొట్టినట్లయితే నీళ్ళు అయితే టమాటో పండు అయితే నీళ్ళు కారుతుంది. మనకు మార్కెట్లో అయితే చాలా ధర అనేది అయితే తక్కువ అయితే పోతుంది. నెక్స్ట్ వచ్చేసి అయితే Armour అన్నమాట. ఇది పొడి ప్యాకెట్. ఇది వచ్చేసి అయితే అంటే తెల్లదోమ, పచ్చదోమ, అలాగే ఏంటివన్నా కానీ మనకి కీటకాలు నేను కూడా అయితే దీనికి వచ్చేసి అయితే పొడి ప్యాకెట్కి అనేది అయితే పోతుంది. దీనికి క్లీను మనకు వచ్చేసి అయితే ముందు అనేది అయితే చాలా మంచి రిజల్ట్ అనేది వచ్చేసింది. మనకు మొదటగా వచ్చేసి టమాటో నాటినప్పుడు అయితే మనము ఇలాంటి పూత వచ్చే టైంలో అంటే ఇప్పుడు ఈ సీజన్ వచ్చేసి అయితే చలికాలం టైంలో అయితే ఎక్కువ అయితే పూత అయితే రాలిపోవడం అయితే జరుగుతుంది. మనకైతే పూత అయితే రాలిపోవడం అయితే మనకు అది Glory అనే మందు అనేది అయితే మంచిగా అయితే ఆపుతుంది. అది మనకు అలాగైతే హైట్ అనేది అయితే చెట్టు పోయినప్పుడు అయితే మనకి కొద్ది సైడ్ కొమ్మలు అనేది రావాలనుకున్నప్పుడు కూడా Glory అనేది అయితే పనిచేస్తుంది. మనకు ఊదు పురుగు అనేది అయితే ఎక్కువగా ఉన్నట్లయితే viper అయితే చాలా మంచిగా అయితే ఉంటుంది. viper దాన్ని అయితే ఆపగలుగుతుంది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా అయితే లైక్ అయితే చేయండి అన్న.